విచిత్ర పుష్పం ఎనిమిదో భాగం. ఎనిమిదో భాగం చెప్పుకోబోయే ముందర ఏడో భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. శతాబ్దిక పుష్పాలతో పడవలో బయలుదేరిన ఉత్తుంగుడికి అర్ధరాత్రి సమయంలో సముద్ర మధ్యంలో రాకాసి మృగం కనిపించింది. ఉత్తుంగుడు భూప్రదేశం కోసం వెతుకుతూ ఉండగా ఒక పెద్ద అల లేచి పడవను తీరానికి విసిరికొట్టింది. అతడు నిద్రలో ఉండగా కొందరు కోయ యువతులు వచ్చి శతాబ్దిక పుష్పాలను తీసుకుని తమ గూడానికి బయలుదేరారు. ఉత్తుంగుడు కూడా వాళ్ల వెంట గూడెం చేరాడు. ఆ తరువాత కథ. శృంగ్మాయకొండల ప్రాంతం నుంచి ఇంత దూరం ఇక్కడికి ఒంటరిగా ఎలా వచ్చావు అంటూ కూర్చోవడానికి పరిచి ఉన్న చాపను చూపాడు దృఢకాయుడు. ఉత్తుంగుడు చాప మీద కూర్చుంటూ, నేను మాణిక్యపురి దక్షిణ సరిహద్దు నుంచి నిన్న సాయంకాలం పడవలో బయలుదేరాను. తెల్లవారుతూ ఉండగా ఒక పెద్ద అలలేచి నా పడవను తీరం మీదకి విసిరికొట్టడంతో గట్టు మీద పడ్డాను. అంతేగాని నేను ఇక్కడికి ఉద్దేశపూర్వకంగా రాలేదు అన్నాడు. అంతలో గుడిసె లోపలి గది నుంచి మధ్య వయస్కురాలు రెండు వెడల్పాటి పాత్రల నిండా ఏదో పానీయం తెచ్చి వాళ్ల ముందు పెట్టి లోపలికి వెళ్ళింది. దృఢకాయుడు తానొక పాత్ర తీసుకుని ఉత్తుంగుడికి మరొక పాత్ర చూపుతూ తీసుకో అన్నాడు. నేనిక్కడికి రాగానే ఆమె నాకు పానీయం ఇచ్చి నా ఆకలి తీర్చింది అంటూ పాత్రను అందుకున్నాడు ఉత్తుంగుడు. ఇక్కడికి ఎప్పుడు వచ్చావు అని అడిగాడు దృఢకాయుడు. నేను ఇక్కడికి రాలేదు, నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు అన్నాడు ఉత్తుంగుడు. ఎవరు తీసుకువచ్చారు అని అడిగాడు దృఢకాయుడు. పాత్రలో ఉన్న పానీయాన్ని తాగి పాత్రను కింద పెడుతూ, గట్టు మీద పడవతో సహా ఎగిరిపడ్డ నేను అప్పటికే బాగా అలసిపోయాను. కొంతసేపు విశ్రాంతి తీసుకుందామని కళ్ళు మూశాను. మెలకువ వచ్చేసరికి చుట్టూ కొందరు యువతులు చేరారు. పడవలో నేను తెచ్చిన పూలను తీసుకుని నిలబడ్డారు. వాళ్ల మాటలు నాకు అర్థం కాలేదు, కానీ వాళ్ళు చేసిన సైగలను అర్థం చేసుకుని వాళ్ల వెంట ఇక్కడికి వచ్చాను అన్నాడు ఉత్తుంగుడు. ఈలోగా లోపలికి వెళ్ళిన స్త్రీ పూలకట్టను తెచ్చి దృఢకాయుడు ముందు ఉంచి, కాబోయి మన అమ్మాయి ఈ పూలను తెచ్చింది, అందంగా ఉన్నాయి కదూ అన్నది. బాగున్నాయి, అయినా మన అమ్మాయి వాటిని ఎందుకు తెచ్చింది అని అడిగాడు దృఢకాయుడు.
అవి మంచి వాసన వేస్తున్నవి, అందువల్ల ఇష్టపడి తెచ్చుకున్నది అన్నది స్త్రీ. ఆ యువకుడు వాటిని ఎక్కడికో తీసుకుని వెళుతున్నాడు. వాటిని ఎందుకు ఇక్కడికి తేవాలి అని అడిగాడు దృఢకాయుడు. ఆ స్త్రీ సమాధానం చెప్పకుండా మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళ మాటలు అర్థం కాలేదు, కానీ కాబూయి అంటే నాయకుడు అన్న విషయం గ్రహించాడు ఉత్తుంగుడు. వీటిని శతాబ్దిక పుష్పాలంటారు. ఒక ముఖ్యమైన పని మీద పువ్వులను దూర ప్రాంతానికి తీసుకువెళుతున్నాను అన్నాడు ఉత్తుంగుడు అసలు విషయాన్ని బయటపెట్టకుండా. మీ మాణిక్యపురికి సమీపంలో ఉన్న మా రాజ్యాన్ని నాగపురి అంటారు. ఇక్కడి నుంచి నువ్వు ఇంకా ఎంత దూరం వెళ్ళాలి? ఆలోగా ఈ పువ్వులు వాడిపోతాయి కదా అన్నాడు కాబూయి ఉత్తుంగుడి నుంచి అన్ని విషయాలు రాబట్టాలన్న ఉద్దేశంతో. ఉత్తుంగుడు కూడా ఇక దాచి ప్రయోజనం లేదని గ్రహించి తన ప్రయాణం గురించిన సంగతులన్నిటినీ కాబూయికి క్లుప్తంగా వివరించాడు. అంతా విన్న కాబూయి, రాకాసి మృగాన్ని నడి సముద్రంలో ఎదుర్కోవడానికి సిద్ధపడిన నీ సాహసం మెచ్చదగినది. ఆపదలో ఉన్న మీ రాజ్య ప్రజలను కాపాడటానికి పూనుకున్న నువ్వు ఆదర్శ యువకుడివి. ఆ రాకాసి మృగం వల్ల మా నాగపురికి ఎటువంటి ఆపద రాదు. ఎందుకంటే మా రాజ్యం చుట్టూ ఎత్తైన పర్వతాలు కోటగోడల్లా ఉన్నాయి. అదే ప్రకృతి మాకు ప్రసాదించిన వరం. మా రాజ్యానికి శత్రువుల బెడదా లేదు. మేము సుఖశాంతులతో జీవిస్తున్నాము అన్నాడు. నిజమే, అయితే మా మాణిక్యపురికి సుదీర్ఘమైన సముద్ర తీరం ఉన్నది. అందుకే రాకాసి మృగం మా రాజ్యంలో నానా బీభత్సం సృష్టిస్తున్నది. కాబట్టి దాని నివాసానికే ఈ పూలను చేర్చడం తప్ప మరొక మార్గం కనిపించడం లేదు అన్నాడు ఉత్తుంగుడు. మీ కొండలలో పూచిన శతాబ్దిక పుష్పాలను కోయడానికి చెట్లన్నిటినీ మొదలంట నరికి పడగొట్టినట్టు అవి మళ్లీ పూయడానికి వంద సంవత్సరాలు పట్టవచ్చునని ఇప్పుడే కదా చెప్పావు. మరి రాకాసి మృగం ఆ పూల కోసం మాణిక్యపురికి వచ్చే అవకాశమే లేదు కదా అని అడిగాడు కాబూయి. మీరన్నది నిజమే. అయినా ఆ దుష్ట మృగాన్ని మా రాజ్యం నుంచి వీలైనంత దూరం అవతలికి తీసుకువెళ్లాలన్న నిశ్చయంతో ఉన్నాను అన్నాడు ఉత్తుంగుడు. నీ ప్రయత్నం మంచిదే. అయినా ఆ రాకాసి మృగాన్ని మీ రాజ్యానికి రాకుండా చేయడానికి మరేదైనా మార్గం ఉన్నదేమో ఆలోచించడం మంచిదనుకుంటున్నాను అన్నాడు దృఢకాయుడు. ఈ విషయాలను మా రాజుగారికి చెప్పి ఆయన సలహా పొందడం అన్ని విధాలా మంచిదని భావిస్తున్నాను. భోజనం చేసి ఈరోజే నిన్ను మా రాజు మహేంద్ర సింహుడి దగ్గరికి తీసుకువెళతాను అని ఉత్తుంగుడికి చెప్పి లోపలి తలుపు తట్టాడు కాబూయి.
ఇంటి లోపల నుంచి ఆ స్త్రీ అక్కడికి వచ్చింది. కాబూయి ఏదో చెప్పాడు. ఆమె లోపలికి వెళ్ళి మరుక్షణమే ఆహార పదార్థాలు తెచ్చి ఉత్తుంగుడి ముందు ఉంచింది. ఆమె వెంట మరొక యువతి కూడా వచ్చింది. పాత్రలను ఉంచి ఆమె లోపలికి వెడుతూ ఉండగా కాబూయి ఆమెను చిత్ర అని పిలిచాడు. ఆమె ఆగి పిలిచారా అంటూ కాబూయి కేసి తిరిగింది. అవును, ఇలారా అని కాబూయి ఉత్తుంగుడి కేసి తిరిగి, ఈమె మా కూతురు చిత్ర అని చెప్పి చిత్రకేసి తిరిగి మిగతా వాళ్ళెక్కడా అని అడిగాడు. ఆమె తలుపును చిన్నగా రెండు మూడు సార్లు తట్టింది. లోపల నుంచి ఐదుగురు యువతులు అక్కడికి వచ్చారు. కాబూయి ఉత్తుంగుడితో వీళ్ళందరూ చిత్ర స్నేహితురాళ్ళు అని చెప్పి వాళ్ళ కేసి తిరిగి, ఈ పూలను పడవ నుంచి ఎందుకు తెచ్చారు అని అడిగాడు. పువ్వులు చాలా అందంగా ఉన్నాయి, మంచి వాసన వేస్తున్నాయి, అందుకే తీసుకువచ్చాము అన్నారు వాళ్ళు ఉత్తుంగుడి కేసి తదేకంగా చూస్తూ. సరే, లోపలికి వెళ్ళండి అన్నాడు కాబూయి. అలాగే అంటూ ఆ యువతులు లోపలికి వెళ్ళారు. భోజనం చేసి కాబూయి ఉత్తుంగుడు రాజదర్శనానికి బయలుదేరారు. కాబూయి భార్య కూతురు వాళ్లను వాకిలి వరకు వచ్చి సాగనంపారు. గూడెం దాటగానే కాబూయి తన చేతిలోని పూలకట్టను ఉత్తుంగుడి చేతికి ఇచ్చి, ఇది నీ దగ్గరే ఉంచు అని ముందు నడవసాగాడు. ఆ పూలను తీసుకుని ఉత్తుంగుడు కాబూయి వెంట మౌనంగా నడవసాగాడు. వాళ్ళు అలా చాలా దూరం వెళ్ళి ఎగుడు దిగుడుగా ఉన్న ఒక చిన్న కొండను దాటి మరికొంత దూరం నడిచి నాగపురి రాజధాని నగరాన్ని సమీపించారు. రాజధాని నగర వీధులలో నడుస్తూ ఉంటే పౌరులు కొందరు కాబూయిని గౌరవంగా పలకరించారు. ఎదురుగా వస్తున్న మరికొందరు పక్కకు తొలగి వాళ్లకు దారి ఇచ్చారు. ఆజానుబాహువైన కాబూయి గంభీర రూపం, ఆయన తల మీద ఉంచుకున్న చిన్న నాగ కిరీటం, విచిత్ర వేషధారణ, చేతిలోని పెద్ద బల్లెం ఎదురుపడే వాళ్లకు భయం కలిగిస్తున్నట్లు ఉత్తుంగుడు గ్రహించాడు. వాళ్ళు రాజప్రాసాదాన్ని సమీపించగానే కాపలా భటులు కాబూయికి నమస్కరించారు. ఒక భటుడు వాళ్లను రాజప్రాసాదం లోపలికి తీసుకుపోయాడు. ఇరువైపులా పెద్ద స్తంభాలతో మార్గం చాలా విశాలంగా ఉన్నది. వాళ్లను ఒకచోట ఆగమని భటుడు మాత్రం లోపలికి వెళ్ళి వాళ్ళు వచ్చిన సంగతి రాజుకు తెలియజేసి తిరిగి వచ్చి కాబూయిని ఉత్తుంగుణ్ణి వెంటబెట్టుకుని రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు ఉన్నతాసనం మీద కూర్చుని మంత్రులతో ఏదో చర్చిస్తున్నాడు. రాజును చూడగానే కాబూయి చేతులు జోడించి వంగి నమస్కరించాడు. కాబూయి, మీ కాభాతగా ప్రజలందరూ ఏ కొరత లేకుండా క్షేమంగా ఉన్నారు కదా అని పరామర్శించాడు రాజు మందహాసంతో. తమ దయ వల్ల అందరూ క్షేమంగానే ఉన్నాము ప్రభు అన్నాడు కాబూయి. రాజు దృష్టి ఉత్తుంగుడి మీద పడింది. ఉత్తుంగుడు కాబూయిలాగానే చేతులు జోడించి వంగి రాజుకు నమస్కరించాడు. ఈ యువకుడు మాణిక్యపురి నుంచి వచ్చాడు, పేరు ఉత్తుంగుడు అన్నాడు కాబూయి. అలాగా, మీ రాజు ప్రతాపవర్మ క్షేమంగా ఉన్నాడా అని అడిగాడు రాజు. క్షేమమే ప్రభు అన్నాడు ఉత్తుంగుడు వినయంగా. పక్కనున్న ఆసనాలలో కూర్చోమని రాజు చేయి చూపగానే ఇద్దరూ ఆ ఆసనాలపై కూర్చున్నారు. ఉత్తుంగుడు అనుకోకుండా మన రాజ్యానికి వచ్చాడు అంటూ కాబూయి ఉత్తుంగుడి చేతిలోని పూలకట్టను తీసి రాజు ముందుంచాడు. మీరు లోపలికి రాగానే వింత పరిమళం వీచింది, ఇదా కారణం అన్నాడు రాజు. ఉత్తుంగుడు వీటిని శృంగ్మాయ కొండల నుంచి తెచ్చాడు. ఇవి వంద సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పూచే విచిత్ర పుష్పాలట. అందుకే వీటిని శతాబ్దిక పుష్పాలని పిలుస్తారట అన్నాడు కాబూయి. అలాగా, మాణిక్యపురి రాజు ప్రతాపవర్మ మన కోసం వీటిని అంత దూరం నుంచి పంపాడా అన్నాడు రాజు ఎంతో ఆశ్చర్యంగా. కాదు ప్రభు అంటూ కాబూయి శతాబ్దిక పుష్పాల వల్ల మాణిక్యపురికి వాటిల్లిన ఆపద గురించి, రాకాసి మృగాన్ని వెతుక్కుంటూ బయలుదేరిన ఉత్తుంగుడి ప్రయాణం గురించి క్లుప్తంగా వివరించి, ఈ విషయాన్ని తమకు తెలియజేసి తమ సలహా పాటించడం మంచిదని ఉత్తుంగుడిని వెంట పెట్టుకుని వచ్చాను ప్రభు అన్నాడు కాబూయి. ప్రజల క్షేమం కోసం ఉత్తుంగుడు చేస్తున్న సాహసం ప్రశంసనీయమైనది. అయినా అతడు ఆ రాకాసి మృగాన్ని ఎదుర్కోవడానికి ఒంటరిగా వెళ్లడం అంత క్షేమం కాదు. ఈ సాహస వీరుడికి తోడుగా మన వీరులు మరికొందరు వెళ్లే ఏర్పాటు చేద్దాం అన్నాడు రాజు. అంతలో ఒక పదిహేనేళ్ల అమ్మాయి, నాన్న ఈ పువ్వులు ఎక్కడివి? ఇవి చాలా అందంగా ఉన్నాయి అంటూ అక్కడికి వచ్చింది. రాజు ఆమెను ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని, వీటిని మాణిక్యపురి నుంచి నీకోసం ఆ యువకుడు తెచ్చాడు అన్నాడు చిన్నగా నవ్వుతూ. నిజంగానా, నా కోసం తెచ్చావా అంటూ ఆ అమ్మాయి ఉత్తుంగుడికేసి ఆశ్చర్యంగా చూసింది. ఉత్తుంగుడు ఏం చెప్పడానికి తోచక చిన్నగా నవ్వాడు. రాజు అతనితో, ఈమె నా కుమార్తె మల్లిక, ఈమెకు పువ్వులంటే ప్రాణం అన్నాడు. అవును యువరాణి, ఈ పువ్వులను మీకోసమే తెచ్చాను అన్నాడు ఉత్తుంగుడు. వీటిని నేను తీసుకుంటాను నాన్న అన్నది మల్లిక తండ్రితో. అలాగే తల్లి, నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని రాజు చెప్పగానే మల్లిక పూలను తీసుకుని సంతోషంగా లోపలికి వెళ్ళిపోయింది. రాజు ఆ పుష్పాలకున్న శాపం గురించి గాని రాకాసి మృగం గురించి గాని యువరాణికి తెలియకూడదు అని కొంతసేపు మౌనంగా ఆలోచించి, కాబోయి మీరీ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి. రాకాసి మృగం గురించి ఏం చెయ్యాలో రేపు నిర్ణయిద్దాం అని చెప్పి అక్కడి నుంచి లేచి రాజభవనం లోపలికి నడిచాడు. ఆయన వెళ్ళేంతవరకు మంత్రులు కాబూయి ఉత్తుంగుడు లేచి నిలబడ్డారు. రాజు వెళ్ళాక ఒక మంత్రి కాబూయితో, మీరిద్దరూ నా వెంట రండి, మీకు బస ఏర్పాటు చేస్తాను అని వాళ్ళను తీసుకుపోయి వాళ్ళకొక విశాలమైన గదిని చూపించి, ఇక్కడ మీ అవసరాలన్నిటినీ సేవకులు చూసుకుంటారు. రేపు ఉదయం రాజుగారి నుంచి పిలుపు వచ్చేంత వరకు మీరిక్కడే విశ్రాంతి తీసుకోవచ్చు అని చెప్పి వెళ్ళాడు. మంత్రి వెళ్ళిన కొంతసేపటికల్లా ఒక భటుడు అక్కడికి వచ్చి తన కోసం పువ్వులు తెచ్చిన యువకుణ్ణి వెంటబెట్టుకుని రమ్మని యువరాణి ఆజ్ఞాపించారు అన్నాడు. ఉత్తుంగుడు ఆశ్చర్యంగా కాబోయి కేసి చూశాడు. కాబోయి ఇలా అన్నాడు, నువ్వు వెళ్ళిరా, అయితే రాజుగారు చెప్పిన విషయం మాత్రం మర్చిపోవద్దు, జాగ్రత్త సుమా అని హెచ్చరించాడు. కథ ఇంకా ఉంది.